నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, కామారెడ్డిలో మీరు 42% బీసీలకు రిజర్వేషన్ చేసిన తర్వాతనే ఎన్నికలకు పోతామని మాటిచ్చారు. సంవత్సర కాలం గడిచింది, ఇప్పటికి కూడా బీసీల రిజర్వేషన్ గురించి మీరు మాట్లాడటం లేదు. దయచేసి బీసీల రిజర్వేషన్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. 1,00,000 రూపాయలతో పాటు పెళ్ళైనటువంటి పిల్లలకు తులం బంగారం ఇస్తానని చెప్పి మాట ఇచ్చారు. మీరు మాట నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. రైతు బంధు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆడపిల్లలకు స్కూటీలు, సైకిళ్ళు ఇస్తానని చెప్పారు, ఇప్పటివరకు ఇవ్వలేదు. హామీలు అయితే ఇచ్చారు కానీ మీరు ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి సాహసించడం లేదు. దయచేసి బీసీల జీవన పరిస్థితులు చక్కబడాలంటే మీరు రిజర్వేషన్ కల్పించాలి. మేము కూడా, మా పిల్లలు కూడా రాజకీయాల్లోకి రావాలంటే, నా కొడుకు, నా మనుమడు ఒక వార్డు మెంబర్ కావాలంటే నాకు రిజర్వేషన్ కావాలి. రిజర్వేషన్ ఎందుకోసం అడుగుతున్నాను నేను? నా ఆర్థిక పరిస్థితి మిగతా వాళ్ళతో తట్టుకునేటట్టు లేదు నాకు. కాబట్టి బీసీలు అయితే బీసీలం బీసీలం పోటీ పడతాం, ఎవరో ఒకరు అసెంబ్లీలోకి పోతాం, ఎవరో ఒకరు సభలోకి పోతాం. కాబట్టి నేను కోరేది, ఆర్థిక పరిస్థితి బలంగా ఉన్న వారితో నన్ను పోటీ పెట్టకండి. దయచేసి మాకు రిజర్వేషన్ కల్పించమని నేను కాంగ్రెస్ పార్టీని కోరుతా ఉన్నాను. Thank you.